నిర్మల్ జిల్లా ముధోల్, తానూర్ మండల కేంద్రాలలో ఇటీవల జరిగిన వైన్ షాపుల దొంగతనాల కేసులను పోలీసులు ఛేదించారు. శనివారం రోజు భైంసాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏఎస్పీ అవినాష్ కుమార్ కేసు వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నిజామాబాద్ జిల్లా రెంజల్ మండలం తాడ్బిలోలికి చెందిన వినోద్ తన స్నేహితులైన నవీన్, దిలీప్, రోహిత్, రోహన్లతో పాటు మరో యువకుడు కలిసి ఇటీవల రెండు వైన్స్లలో చోరీకి పాల్పడ్డారని వారు తెలియజేశారు. వినోద్ గ్రామంలో బెల్ట్ షాపు నడుపుతూ ఇక్కడ చోరీ చేసిన మద్యాన్ని అక్కడ విక్రయిస్తున్నాడన్నారు. ఈ ఆరుగురిని అరెస్టు చేసి రిమాండ్కు పంపుతున్నట్లు పేర్కొన్నారు.
ముధోల్లో ఒక వైన్ షాప్ లో షటర్ లిఫ్టింగ్ చేసుకుని అక్కడ నుండి దొంగతనం చేయడం జరిగింది. Almost two lakh fifty thousand rupees కి ఐటమ్స్ అక్కడ నుండి దొంగతనం అయింది. తర్వాత తానూరులో crime number one hundred fourteen of twenty twenty five, అక్కడ కూడా అదే విధంగా ఒక బెల్ట్ వైన్ షాప్ కి షటర్ లిఫ్టింగ్ చేసుకొని దొంగతనం చేయడం జరిగింది. అక్కడ నుండి సుమారు ఎయిటీ థౌసండ్ వరకు ఐటమ్స్ పోయింది. So total three and half lakhs దొంగతనం ఆ, జరిగింది. జరిగినప్పుడు C I Mudhole Mallesh plus S H O Mudhole and S H O Tanur ముగ్గురు ఒక టీం లాగా టెక్నికల్ ఎవిడెన్స్ ఫాలో చేసుకొని, హ్యూమన్ ఇంటెలిజెన్స్ కలెక్ట్ చేసుకొని అది డిటెక్ట్ చేశారు. సో మన టోటల్ ఆరుగురి మందికి అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో మెయిన్ అక్యూజ్ మెయిన్ అక్యూజ్ యపరి వినోద్. అతను తాడ్ బిలోలి ఉంది మన రెంజల్ మండల్లో. అక్కడ ఒక బెల్ట్ షాప్ నడుస్తున్నారు. సో బెల్ట్ షాప్ కోసం ఇక్కడ భైంసాలో ముధోల్ తానూరులో వచ్చి వైన్ షాప్ నుండి దొంగతనం చేసుకొని అదే బాటిల్స్ సొంత బెల్ట్ షాప్ ని అమ్మేచారు. ఇప్పుడు ఫస్ట్ ముధోల్లో ఒక ఫోర్ వీలర్ తోని వచ్చాడు, తానూరులో ఒక టూ వీలర్ తోని వచ్చాడు. సో ఇప్పుడు టూ వీలర్ ఆల్రెడీ సీజ్ చేయడం జరిగింది, మొబైల్ కూడా సీజర్ అయింది. ఇప్పుడు ఆయనకి బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ చేయడానికి ఆల్రెడీ రిక్విజిషన్ పెట్టడం జరిగింది. ఫర్దర్ యాక్షన్ మేము తీసుకుంటున్నాము. సో ఇప్పుడు ఆరుగురి మంది మన కస్టడీ ఉన్నారు. ఈ రోజు మ- ఆ వాళ్ళకి మేము జ్యుడిషియల్ రిమాండ్ కోసం కోర్టులో పంపిస్తున్నాము.